Good morning all of you. రాబోయే కాలానికి కాబోయే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ మిత్రులకి, ఉపాధ్యాయ మిత్రులకి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వచ్చే సంవత్సరం మళ్ళీ రాఖీ పౌర్ణమి, స్వాతంత్ర దినోత్సవం వరకు మీరందరూ ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడి ఆ యొక్క కార్యక్రమం జరుపుకోవాలని, అందుకు కావాల్సిన శక్తి సామర్థ్యాలు భగవంతుడు మీ అందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా Venkat sir online classes యాప్లోని అధ్యాపక బృందం మరియు టెక్నికల్ టీం మెంబర్స్ అందరి ద్వారా సో కోరుకుంటున్నాం. సో మిత్రమా, ఒకటి బాగా గమనించండి. మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావడంలో ప్రభుత్వం యొక్క కార్యాచరణ దృష్ట్యా నోటిఫికేషన్ రావడానికి ఒక సంతకం ఒక రోజు సరిపోతుంది. అదే నోటిఫికేషన్లో ఉన్న ఒక పోస్టును మనం సాధించడం కోసం కొన్ని సంవత్సరాల తరబడి చదవాల్సి వస్తుంది. కొన్ని నోటిఫికేషన్ మనం ఎక్కువ మొత్తంలో బ్యాకప్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి రానున్న నేపథ్యంలో తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ తెలంగాణ రాష్ట్ర మిత్రుల ముందు ఉంటుంది. సో కాబట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు చదువుతూ ముందుకొచ్చే ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేసే ప్రయత్నం చేయొద్దు. దయచేసి స్కూల్ టెక్స్ట్ బుక్స్ని ప్రామాణికంగా చదవండి. స్కూల్ టెక్స్ట్ బుక్స్ మించినటువంటి వజ్రాయుధం లేదు. టెక్స్ట్ బుక్లో కూడా ప్రధానంగా మనకి ఎక్కడైతే కంక్లూజన్స్ ఉన్నాయో, మొన్న రీసెంట్గా టెట్ కానీ ఏపీ మిత్రులకు డిఎస్సి పేపర్ కానీ మనం పరిశీలించినట్లయితే రెస్పాన్స్ షీట్ చూస్తే కన్క్లూజన్స్ ఎక్కడైతే అడిగాడో ఆ కన్క్లూజన్స్ ఉన్నటువంటి ఏరియాస్ నుంచి పలుమార్లు పదే పదే ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. వాటిని కన్సిడర్ చేసే ప్రయత్నం చేయండి. మీ ప్రిపరేషన్లో మీరు రాస్తున్న టెస్ట్లు ఏదైతే Venkat sir online class app కానీ, వేరే యాప్లో కానీ, వేరే ఆఫ్లైన్ కానీ, ఏదైనా బుక్లో కానీ రాస్తున్న టెస్ట్లో ఎక్కడైతే మిస్టేక్ జరుగుతున్నాయో ఆ మిస్టేక్స్ని ఆధారం చేసుకుని ఒక మిస్టేక్స్ బుక్ పెట్టుకొని ప్రాపర్గా ముందుకెళ్ళండి. మిస్టేక్స్ బుక్ను ప్రాపర్గా మేనేజ్ చేసిన మిత్రుడు తప్పకుండా డిఎస్సిని క్రాక్ చేయడానికి వంద శాతం అవకాశం ఉంటుంది. గమనించిన మిత్రమా, ఎవరి ఒంట్లో అయితే కూర్చునేంత ఓపిక, చదివేంత సత్తా ఉంటుందో వాళ్ళ వంట మీదకి సర్వీస్ రాకుండా పైనున్న భగవంతుడు ఆపలేడు. మనం సర్కార్ బల్లో పాఠం చెప్పకుండా చుట్టుపక్కల ఉన్న ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా మనల్ని ఆపలేడు. అది గమనించే ప్రయత్నం చేయండి. చదవాలి, తప్పకుండా హార్డ్ వర్క్ చేయండి. రిస్క్ తీసుకుంటే రిటర్న్ వస్తుంది మిత్రమా. దాని నిదర్శనం వెంకట్ సార్ ఆన్లైన్ క్లాస్ యాపే. So early morning four A M నుంచి రాత్రి లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు క్లాసులు చెప్పిన రోజులు ఉన్నవి. పాఠ్యాంశాలు బోధించాము, అదే తరహాలో రిజల్ట్ సాధించాం. అలాంటి వెంకట్ సార్ ఆన్లైన్ క్లాస్ యాప్లో ఇప్పుడు డిఎస్సి కోసం ప్రాపర్గా ప్రిపేర్ అవుతున్న మిత్రులకి full course mentorship course triple nine రూపీస్కి ఆఫర్లో కొనసాగుతుంది. Second batch test series course కూడా కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి అందుబాటులో ఉంది. అన్ని సబ్జెక్టులపైన టెస్ట్ ఉంటవి. ఎస్జిటి మిత్రులకి సోషల్ కంటెంట్ కోర్సు, అదే మాదిరిగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వరకు కూడా social content course, P I course, methodology course వేరువేరుగా ఉన్నవి. అన్నీ కలిపి ఉన్నటువంటి mentorship program number of times మనకు రివిజన్ కలుగుతుంది. అదేవిధంగా టెస్ట్లపై విశ్లేషణ ఉంటుంది. So super challenge course or mentorship course ద్వారా తప్పకుండా విజయం సాధించవచ్చు మిత్రమా. వెంకట్ సార్ ఆన్లైన్ క్లాస్ యాప్లో మీరు పొందే ప్రతి కోర్సు కూడా మీ విజయానికి దగ్గర చేస్తుంది. విజయం తథ్యమనే విధంగా రూపొందించబడ్డది. ఆర్థిక స్వావలంబన కోసం కాదు, కేవలం ఉనికిని చాటుకోవాలని తెలుగు రెండు రాష్ట్రాల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ తప్పకుండా Venkat sir online class app అనేది ఒక ప్రాధాన్యత కలిగి ఉన్నదనే విషయం తెలియపరచడం కోసం ఏర్పాటు చేశాం. అదేవిధంగా టీం అందరం కూడా వర్క్ చేస్తున్న మిత్రమా.
మీకు తెలిసిన మిత్రులకు షేర్ చేయండి. ఈ ఆఫర్ పరిమిత కాలం ఉంటుంది. అభ్యర్థుల యొక్క ప్రతిపాదన మేరకు ఏర్పాటు చేశాం. సో మ్యాక్సిమం ఎక్కువ మంది అభ్యర్థులను చేరువాలన్న నేపథ్యంతో ఏర్పాటు చేశాం. ఆఫర్ని మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తూ ఎల్లప్పుడూ కూడా మీ విజయాన్ని ఆకాంక్షించే మీ వెంకట్ సార్. మరోసారి ఆడపడుచులకి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, సోదరులకి సోదరిమణులందరికీ రాఖీ పౌర్ణమి, అదే మాదిరిగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మీ వెంకట్ సార్. Thank you మిత్రమా.